హాయ్ అండి, welcome back to Jaanvitha computer embroideries అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ శారీ చూసారా, పింక్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ వచ్చేసి ఈ ఎల్లో కలర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసిందండి. శారీ అంతా ఇలా ఉంటుంది, మొత్తం ప్లెయిన్ శారీ. ఈ శారీకి మనం వర్క్ వచ్చేసి ఇలా చేసాము. మొత్తం బ్యాక్ నెక్, ఇదంతా బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ అండి, ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్ అండి, ఎల్బో హ్యాండ్. మనకంతా బుట్టీస్ వచ్చినాయి హ్యాండ్స్ అంతా చూడండి. ఇది హ్యాండ్, హ్యాండ్ అంతా ఇలా ఉంటుంది. నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. మనము బ్లూ కలరు పింక్ రెండు కలిపి వేసినాము. ఇంకొక హ్యాండ్ ఇది, టూ హ్యాండ్స్ చూసారా, టూ హ్యాండ్స్ బ్యాక్ ఫ్రంట్ నీట్గా ఉంది ఫినిషింగ్, చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది. ఫ్లవర్స్ పెద్ద పెద్దగా వచ్చినాయి. ఇంకొక శారీ వచ్చేసి ఈ శారీ అండి. చూసారా, శారీ అంతా ఇలా ఉంటుంది. పెద్ద బార్డర్ వచ్చేసింది శారీకి, ఇట్లా పెద్ద బార్డర్ వచ్చేసింది శారీకి. దీంట్లో సేమ్ శారీ కలరే బ్లౌజ్ వచ్చేసిందండి. మనం ఓన్లీ గోల్డ్ కలరు కా సిల్వర్ కలర్ ఉపయోగించేసే మనం వర్క్ చేసాము. ఓన్లీ సిల్వర్ ఎక్కువ వాడినాము, గోల్డ్ కూడా అంత కనపడదు అని చెప్పేసి. దీని డిజైన్ వచ్చేసి ఎంత బాగుందంటే న్యూ డిజైన్ అండి, చాలా కట్ వర్క్తో వచ్చింది. డిజైన్ చూసారా, ఇట్లా ఉంది నీట్గా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో చూడండి, నీట్గా ఉంది ఫినిషింగ్. ఇదంతా బ్యాక్ నెక్ అండి, ఫ్రంట్ పార్ట్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చేసి చూసారా, హ్యాండ్స్ చాలా నీట్గా ఉందండి. మనం ఓన్లీ సిల్వర్ కలర్ ఉపయోగించే వర్క్ చేసాము. చూసారా, ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్. అసలు డిజైన్ ఎంత బాగుందంటే కట్ వర్క్ వచ్చి నీట్ ఫినిషింగ్ ఉంది, చాలా నీట్గా. అంత ఫ్లవర్స్ వచ్చి చీరలో ఎలా వచ్చినాయో ఫ్లవర్స్ సేమ్ అలాగే మ్యాచింగ్ అయింది. డిజైన్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. అండ్ ఇది two hands back part. Design ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫాలో అవ్వట్లేదు, ఫాలో అవ్వండి ప్లీజ్. మీకు డిజైన్ బాగుంటేనే ఫాలో చేయండి, కమెంట్ పెట్టండి. ఇది ఫ్రంట్ పార్ట్, మనం క్రాస్ చేస్తాం కదా ఫ్రంట్ పార్ట్, ఇట్లా క్రాస్ చేస్తే వాళ్ళు ఇట్లా క్రాస్గా తీసుకుంటారు ఇట్లా. ఇది ఫ్రంట్, ఇదంతా మేడ. హ్యాండ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి, చాలా బాగుంది డిజైన్. ఇంకొకటి కూడా నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేసినాను, ఇలా hands. Thank you so much అండి. ఎలా ఉన్నాయో డిజైన్స్ కమెంట్ చేయండి, షేర్ చేయండి. డిజైన్స్ ఎలా ఉన్నాయో కమెంట్ మాత్రం కంపల్సరీగా చేయండి. మీకేమన్నా ఇలాంటి డిజైన్స్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి అండి. నేను టూ తర్వాత మీకు రిప్లై ఇస్తాను, ఎందుకంటే నేను మార్నింగ్ డ్యూటీకి వెళ్తాను, మార్నింగ్ డ్యూటీలో ఉంటాను కాబట్టి రిప్లై ఇవ్వలేను. టూ తర్వాత నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you very much, thank you so much అండి.